దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. బాగున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? మీరందరూ కూడా బాగున్నారని విశ్వసిస్తూ మరి ఈ యొక్క అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని ప్రతి ఉదయము సంఘము క్షేమం కొరకు, కుటుంబాల క్షేమం కొరకు, మరి పరిచర్య కొరకు అందిస్తూ ఉండగా మీలో చాలామంది చక్కగా వర్తమానాన్ని వింటూ పొద్దున్నే లేచి ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. అలాగే ప్రార్థన చేసుకోండి. ఇంకా మీ తోటి వారిని కూడా మరి ప్రార్థన చేయటానికి పురుకొల్పండి. అనేకులకి ఈ వర్తమానాలను తెలియచేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ను అనేకులకి తెలియచేయండి మీ వంతులో మీరు. చూడండి, పరిశుద్ధ గ్రంథముల నుంచి కీర్తన గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయము రెండవ వచనం. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొనిన నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. దావీదు రాసినటువంటి కీర్తన గ్రంథములో ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొనిన నా దేవుడని నేను ఎవరిని యెహోవాను గూర్చి చెప్పుచున్నాను అని చెప్తున్నాడు. అంటే దేవుణ్ణి ఎలా ఆయన ప్రజల ఎదుట చెప్తున్నాడంటే, ఆయనే నాకు ఆశ్రయము. అయ్యా, నీకెవరు ఆశ్రయం ఈ పరిస్థితుల్లో? ఇలాంటి పరిస్థితి వచ్చింది కదా, సౌలు తరుముతున్నాడు కదా, శత్రువులు పెరుగుతున్నారు కదా, మరి ఏంటి ఈ యొక్క విధానంలో అని అంటే, అయ్యా ఏది జరిగినా ఏది జరగబోతున్నా నాకు మాత్రము ఆయనే ఆశ్రయము, అలాగే నా కోట అని చెప్తున్నాడు. చూడండి, రాజుగారి కోటలోకి వెళ్తే ఏదన్నా కొదువు ఉంటుందా? ఏది కొదువు ఉండదు. ప్రతీది కూడా ఆ కోటలో దొరికింది. అందుకనే దేవుణ్ణి ఎలా పోల్చుకున్నాడు అని అంటే, ఆయనే నాకు ఆశ్రయము అన్నాడు. మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఆయనే నాకు ఆశ్రయము అన్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు నువ్వు ఎవరిని ఆశ్రయం చేసుకుంటున్నావు? దేనిని ఆశ్రయం చేసుకుంటున్నావు? నీ ఆశ్రయం ఏది? బంగారమా?
నీ ఆశ్రయము ధనమా? నీ ఆశ్రయము బంధువుల, స్నేహితుల? ఎవరున్నారో నాకు తెలియదు, కానీ దావీదు గారైతే ఆయనే నాకు ఆశ్రయము అంటున్నాడు. ఈ మాట చెప్పగలుగుతావు నీవు? అపవాది నిన్ను బెదిరిస్తూ ఉంటుంది. సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి కదా, ఏంటి నీ పరిస్థితి అన్నప్పుడు నువ్వేం చెప్పాలో తెలుసా? ఆయనే నాకు ఆశ్రయంగా ఉన్నాడు. మళ్ళా ఏం చెప్తున్నాడు? నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడు. ఆయన ఎవరు? నాకు కోటగా ఉన్నాడు, నేను నమ్ముకున్న నా దేవుడు. ప్రజల బిడ్డలారా, నీ ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు నీకు కోటగా ఉండునుగాక. ఆయనను ఆశ్రయంగా, ఆయన కోటగా ఉంచుకున్నట్లయితే దేవుడు తప్పకుండా నీ పట్ల కార్యం చేస్తాడు. అలాగే ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ ఏమంటారు? నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. ఎవరి గురించి అంట? యెహోవాను గురించి చెప్పుచున్నానని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక నీవు ఎవరి గురించి చెప్తావు? నీ జీవితంలో లేచిన కాడ నుంచి పడుకునేంత వరకు దేవుని గురించి చెప్పినప్పుడు దేవుని ఆశీర్వాదం నీకు కూడా ఉంటుంది. కనుక నీ ఆశ్రయము దేవుడు, నీ కోట ఆయన ఉండాలని కోరుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. చాలామంది ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాల కోసం సిద్ధపడుతూ ఉన్నారు. డిఎస్సి టీచర్లు కానీ ఇంకా మిగతా పోస్టుల కోసం చాలా కష్టపడి చదువుకుంటున్నారు. వాళ్ళు కూడా ప్రార్థన చేయమని కోరారు. వాళ్ళ గురించి కూడా అనుదినం ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా ప్రార్థన చేయండి. చాలామంది జ్వరాలతో హాస్పిటల్ ఉన్నారు. వారు ప్రార్థన చేయమని కోరారు. వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయకాల సమయ రీతిగా మాకు ఇచ్చిన మాటను బట్టి యెహోవాయే నాకు ఆశ్రయమని, ఆయనే నా కోటని, నేను యెహోవాను గురించి చెప్పుచున్నానని చెప్తూ ఉన్నాడు. ఆ రీతిగా మేము చెప్పగలిగినట్లుగా కృప చూపించండి. ప్రతి బంధకం నుంచి విడిపించి సాతానికి లయపరచండి. ఉద్యోగాలకు సిద్ధపడుతూ పరీక్షలు రాయబోతున్న బిడ్డలందరికీ తోడుగుండమని, ఉద్యోగాలు సంపాదించుకునే జ్ఞానము బిడ్డలకు ఇమ్మని యేసుక్రీస్తు నామములో ఈ మనలను అడిగి పొందినాము తండ్రి. ఆమేన్. God bless you.